ఈరోజు సూర్యాపేట పట్టణంలో వాణిజ్య భవన్ సెంటర్లో Bagara chicken Srinivasa Bagara chicken hotel open చేసుకోవడం జరిగింది. సోదరులు సుమంత్ గారైతే, శ్రీనివాస్ గారు ఇద్దరు కూడా అన్నదమ్ములు. తండ్రి కొడుకుల కుటుంబం ఈ హోటల్ పెట్టడం జరిగింది. ఇది నిరుద్యోగ యువకులు ఇటువంటి నిర్ణయం ఏదైతే సొంతంగా కష్టపడి వ్యాపారం చేసుకోవాలనే దృక్పథంతో ఈ హోటల్ రంగంలో బగారా చికెన్ అనే రెస్టారెంట్ ఈ ఊర్లో ఏర్పాటు చేయడం సంతోషం. మీరు ఈ హోటల్ యాజమాన్యం ప్రజలకు అందుబాటులో ఉండే ధరలను, నాణ్యమైన ఫుడ్ను అందించుకుంటూ వారు కూడా ఈ వ్యాపార రంగంలో మంచి అభివృద్ధులు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.